అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మీకు ఫిబ్రవరి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఈ నెల 31వ తారీఖునే పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ఆల్రెడీ మీ derangula Mahesh ఛానల్ కూడా మీకోసం అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి వివరాలు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ నెల 31వ తారీఖునే పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లో వీరి పింఛన్లు అయితే రావు. అలాగే వీరి పింఛన్లు అయితే కొత్తగా వీరికి పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. అలాగే ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు ప్రకటించినటువంటి 50 సంవత్సరాల పింఛన్ పైన కూడా ప్రభుత్వం అయితే మనకు ఒక కీలక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన విడుదల చేసి దాని ప్రకారం మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. దాంతోపాటుగా ఈ ఫిబ్రవరి నెల పింఛన్ను ఈ నెల 31వ తారీఖునే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఈ నెల 31వ తారీఖున ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా మరొకసారి తెలియజేస్తాను. అలాగే దివ్యాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, వారి పింఛన్లు మళ్ళీ కూడా ఈ నెలలో ఏమైనా రద్దు అవుతాయా, వీళ్ళకి ఎప్పుడు నోటీసులు ఇస్తారు మిగిలినటువంటి వారికి అనే వివరాలను కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్కరూ ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలామంది లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి పలు పథకాలకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా మీరు ప్రభుత్వం నుంచి నేరుగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ను ఈ నెల 31వ తారీఖునే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి జనవరి 31నే ఈ ఫిబ్రవరి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొంతమందికి పింఛన్ వస్తుందని మరికొంతమందికి పింఛన్ రాదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఎవరికి పింఛన్ రాదు, ఎందుకు రాదు, అలాగే ఎవరికి పింఛన్ వస్తుంది, కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తున్నారు అనేది మనం ముఖ్యంగా చూసినట్లయితే మొత్తానికి 1వ తారీఖు ఇవ్వాల్సినటువంటి పింఛన్ను 31వ తారీఖునే ఎందుకు ఇస్తున్నారని చూస్తే నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు. ముఖ్యంగా ఎప్పుడైతే సెలవు వస్తుందో ఆ సెలవు రోజున కాకుండా ముందు రోజే పింఛను పంపిణీ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే మనకు అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ఈ 1వ తారీఖు ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి మరి ముందు రోజు అంటే శనివారం రోజే మనకు యొక్క పింఛన్ను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. శనివారం ఉదయం 7 గంటల నుంచి అంటే జనవరి 31 ఉదయం 7 గంటల నుంచి కూడా మనకు ఈ యొక్క పింఛన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా, ఎక్కడున్నా కానీ మీరు మీ యొక్క గ్రామానికి వస్తే మీ ఇంటి దగ్గర మీరుంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటికే వస్తారు. ఇంటికి వచ్చి మీ దగ్గర వేలిముద్ర వేయించి లేదా ముఖాన్ని ఫోటో తీసుకుని మీ పింఛన్ పైసలు అయితే మీ పింఛన్ డబ్బులు అయితే మీకు పంపిణీ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎక్కడున్నా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా తెలుసుకుని ఈ నెల 31వ తారీఖునే పింఛన్ తీసుకోవడానికి వారికి కూడా అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక 1వ తారీఖు ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పింఛన్ పంపిణీ ఉండదు. ఒకవేళ మీరు జనవరి 31వ తారీఖున తీసుకోలేకపోయినా కూడా మళ్ళీ ఫిబ్రవరి 2వ తారీఖు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. అంటే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది, 1 మరియు 2 తారీఖుల్లో. ఇప్పుడు 1వ తారీఖు సెలవు వచ్చింది కాబట్టి 31వ తారీఖునే పింఛన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి 31వ తారీఖు ఒకరోజు, 2వ తారీఖు ఒకరోజు, పూర్తిగా 2 రోజుల పాటు కూడా ఫిబ్రవరి నెల పింఛన్లు పంపిణీ చేస్తారు. ఒకవేళ జనవరి 31వ తారీఖు మీరు తీసుకోలేకపోయినా కూడా ఫిబ్రవరి 2వ తారీఖున మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించి మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది మీకు లేదు, మీ పింఛన్ ఎక్కడికి పోదు. ఇక పింఛన్ ఎవరికి రాదు అనేది చూస్తే ముఖ్యంగా గతంలో మనకు ఎవరికైతే అంటే దివ్యాంగుల పింఛన్ కేటగిరీలో 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఇప్పటికే తనిఖీ చేయడం జరిగింది. అందులో చాలామందికి అనర్హత వచ్చింది. ఆ అనర్హత వచ్చిన వారందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇస్తే మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పడంతో వారికి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పారు. అప్పీల్ చేసుకున్నటువంటి వారందరినీ కూడా మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళమన్నారు. అక్కడ ఎవరికైతే మళ్ళీ వెరిఫికేషన్లో పర్సంటేజ్ తగ్గిందో అంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు దివ్యాంగుల పింఛనుకు మనము అర్హులు. కాబట్టి 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉందా లేదా అవన్నీ కూడా చెక్ చేశారనమాట. అట్లా మళ్ళీ తగ్గిన వాళ్లకు పింఛన్లు అయితే రద్దు అవుతున్నాయి. అది గుర్తుపెట్టుకోవాలి. దివ్యాంగుల పింఛన్లో దివ్యాంగులు కాదని అర్థం అనమాట. మీకు 30 ఉన్నా 20 ఉన్నా ఎంత ఉన్నా కానీ మీకు పింఛన్ అయితే రాదు. 40 పైన ఉంటేనే మీకు పింఛన్ వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి ఇక రెండోది ఎవరికి రావని చూస్తే ముఖ్యంగా మనకు ఎవరైతే 3 నెలల పాటు కూడా పింఛన్ తీసుకోకుండా ఆగిపోయి ఉంటారో వారి పింఛన్ హోల్డ్లోకి వెళ్ళి ఉంటుంది. అంటే మీ పింఛన్ రద్దు అయినట్టు కాదు, మీకు వరుసగా 3 నెలల వరకు కూడా తీసుకోకపోయినా మనకు ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా అంటే మీరు డిసెంబర్లో తీసుకోలేదనుకోండి, డిసెంబర్ పింఛను, మరి జనవరి పింఛను, ఫిబ్రవరి పింఛను, 3 నెలల పింఛను ఒకేసారి తీసుకోవచ్చు. ఫిబ్రవరి నెలలో తీసుకునేయాలి. అట్లా లేకుండా మీరు కనుక తీసుకోకుండా ఉంటే కనుక, అంటే నిన్న నెలకే ఈ జనవరి నెలకే 3 నెలలు అయిపోయింటే కనుక మీ ఫిబ్రవరి 1వ తారీఖున మీ పింఛను హోల్డ్లోకి వెళ్తుంది. మళ్ళీ కూడా మీరు సరైనటువంటి కారణాలను తెలిపి మీ పింఛను మళ్ళీ అన్హోల్డ్ చేయించుకొని మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ వీరికి మాత్రమే పింఛన్ల రద్దు అనేది ఉంటుంది, వాయిదా కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మిగిలినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏ విధంగా పింఛను పంపిణీ చేస్తుందో అదే విధంగా పింఛను పంపిణీ ఉంటుంది. మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు, ఏం టెన్షన్ లేదు. మీకు ఒకవేళ మీరు గత నెల పెన్షన్ అంటే ఈ జనవరి నెల పింఛన్ తీసుకోకుండా ఉంటే జనవరి నెల పింఛన్ 4,000, ఫిబ్రవరి నెల పింఛన్ 4,000, 8,000 రూపాయలు ఈ నెల 31వ తారీఖునే మీరు తీసుకోవచ్చు. లేదా డిసెంబర్ నుంచి తీసుకోకుండా ఉంటే 12,000 తీసుకోవచ్చు 3 నెలల పింఛను. ఇట్లా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి బాధ కూడా లేదు. అధికారులు నేరుగా ఇంటికి వస్తున్నారు, వాళ్ళు అక్కడ వేలిముద్ర వేయించుకుంటారు, ఇచ్చేస్తారు. గ్రామాల్లో మాత్రం కొంచెం అందరినీ ఒక చోటుకు పిలిపించి ఇస్తున్నారు తప్ప మిగిలిన చోట్లంతా కూడా ఇంటి వద్దకే పింఛను పంపిణీ అనేది చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పింఛన్లను తప్పకుండా మీరు తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది మీకు లేదు. ఇక రెండో చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామన్నారు. మరి ఈ పింఛను కోసం అయితే కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 50 సంవత్సరాల పింఛను అనేది ఒక ముఖ్యంగా ప్రభుత్వానికి ఒక మంచి పేరు వచ్చేటువంటి పథకం అన్నమాట ఇది 50 సంవత్సరాల పింఛను. మరి మిగిలినటువంటి పింఛన్లకు 60 సంవత్సరాలు ఉండాలి వయసు. కానీ ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉంటారో వాళ్ళు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, వారిని ప్రభుత్వం నుంచి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వారికి 50 సంవత్సరాలకు పింఛను ఇద్దామని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని దీన్ని ముందుకు తీసుకొచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. పర్టికులర్గా 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ పథకం అనేది ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చింది. మిగిలినటువంటి పింఛన్లు అంటే అది మామూలుగా ఏ గవర్నమెంట్ వచ్చినా ఇచ్చేటువంటి పింఛన్లు అనమాట అవి. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు కాబట్టి దీనికోసం ఎదురు చూస్తున్న వారు ఎక్కువగా ఉన్నారు. మరి ఈ నెల 28న కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈసారి పింఛన్ల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే మీకు యథావిధిగా పింఛన్లు అయితే అంటే ఈ 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం అయితే లేకుండా లేదు. కాబట్టి 50 సంవత్సరాల పింఛను మీరు పొందాలి అంటే మీరు రెడీగా ఉండండి. ఈ ration card, Aadhaar card, Aadhaar update history ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే మీకు ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరికీ కాదు కాబట్టి పర్టికులర్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అన్నారు కాబట్టి ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate అడిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ లబ్ధిని చేకూర్చాలి, ఎవరు కూడా అనర్హులు పింఛన్లు పొందకూడదని చెప్పే ఉద్దేశంతో cm Chandra Babu నాయుడు గారు ఈ నెల 28న ఆయన అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ 50 ఏళ్ల పింఛన్కైనా అవకాశం అయితే ఖచ్చితంగా ఇస్తారండి. దీంట్లో ఇక ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక మిగిలిన పింఛన్లకు కూడా ఆ నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే మిగిలిన పింఛన్లు ఏవైతే ఉన్నాయో ntr bharosa pension కింద వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, డప్పుకారులు, చర్మకారులు, ఇట్లా అనేక రకాల కేటగిరీలు ఉన్నాయి 4,000 రూపాయల పింఛన్లో వారికి. అలాగే మనకు దివ్యాంగుల పింఛన్ కేటగిరీలో 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నటువంటి వారికి 6,000 రూపాయల పింఛను. ఇక మనకు ఎవరైతే 85% కంటే ఎక్కువ పర్సెంటేజ్ కలిగిన దివ్యాంగులు ఉన్నారో వారికి 15,000 రూపాయల పింఛను. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి 10,000 రూపాయల పింఛను. వీటన్నిటికీ కూడా మిగిలినటువంటి పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి వాయిదా కూడా ఉండదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా అలర్ట్గా ఉండండి. పింఛన్ అనేది ఒక నెల ఒక రోజు ఇచ్చి ఆపేది కాదు, మనకు జీవితాంతం కూడా పింఛన్ వస్తుంది. ఒకసారి మనకు అర్హత ఉండి పింఛన్ వచ్చింది అనుకోండి, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మన పింఛన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మీరు రెడీగా ఉండండి. మరి మొత్తానికైతే ఈ ఫిబ్రవరి నెల పింఛన్ ఈ నెల 31నే పంపిణీ చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే చాలామందికి తెలియలేదు, గత నెలలో కూడా మనకు జనవరి 1వ తారీఖున సెలవు వచ్చింది కాబట్టి డిసెంబర్ 31న ఇచ్చేసారు ఈ జనవరి నెల పింఛను కూడా. అప్పుడు కూడా చాలామంది తీసుకోలేకపోయారు. అందుకని నేను ఒకటికి రెండు సార్లు మన వాళ్ళందరికీ కూడా తెలియాలి ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది మరొకసారి మీకోసం తీసుకొచ్చాను. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ జనవరి నెల పింఛన్ను, అంటే ఫిబ్రవరి నెల పింఛను ఈ జనవరి 31వ తారీఖునే తీసుకోండి. అలాగే మిగిలినటువంటి 50 ఏళ్ళ పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.